ఆయిల్ ఫామ్ మొక్కలను నాటిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Beerla Ailaiah, corporation chairman Janga Raghava Reddy. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో వన మహోత్సవంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Beerla Ailaiah, oil seeds corporation chairman Janga Raghava Reddy, జిల్లా కలెక్టర్ హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరై ఆయిల్ ఫామ్ మొక్కలను నాటారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యవసాయ ఉద్యాన పట్టు పరిశ్రమ తెలంగాణ రాష్ట్ర నూనె గింజల ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా MLA Beerla Ailaiah, oil seeds corporation chairman Janga Raghava Reddy, collector Hanumantharao మాట్లాడారు.
రైతును రాజుగా చేయాలనే ఒక లక్ష్యంతో పెద్ద ఎత్తున ఈ ఒక్క సంవత్సరం 18 మాసాలలోనే 1,00,000 కోట్లతోటి రైతులకు పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా అనుభవజ్ఞులు, సుదీర్ఘంగా 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర కలిగినటువంటి మన వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఆయన అనుభవరీత్యా రైతులకు పెద్దపీట వేయాలి, రైతులకు అన్ని విధాల ఆర్థికంగా బలోపేతం చేయాలి, పంట మార్పిడి ద్వారానే రైతులకు అధిక లాభాలు వస్తాయనే లక్ష్యంతో ఈ ఆయిల్ ఫెడ్ సంస్థను అనుభవరీత్యా నిజంగా వేరే వాళ్ళకి చైర్మన్ ఇస్తే ఇంత సక్సెస్ చేతిలో చేరో, కానీ అన్నకు అన్ని విధాల ఒక రైతు బిడ్డగా జంగ రాఘవరెడ్డి గారికి ఆయిల్ ఫెడ్ చైర్మన్ ఇచ్చారంటే రైతులను అధికంగా అభివృద్ధి చేయడం కోసం తెలంగాణలో ఈ ఆయిల్ ఫెడ్ కార్యక్రమాల్ని ఈ ఉద్యానవన శాఖ కానీ పట్టు పరిశ్రమ కానీ అన్ని విధాల అభివృద్ధి కావాలని చెప్పి పెద్దలకు ఆ కార్పొరేషన్ ఇవ్వడం నిజంగా.
ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో వరి బదులు ఆయిల్ ఫెడ్ వేయాలి, పంట మార్పిడి జరగాలి అనే లక్ష్యంతో ఒక ఆయిల్ ఫార్మే కాదు, రైతును ఉత్పత్తి పెరగాలి. వరి చేస్తాడా, పత్తి చేస్తాడా, మిర్చి చేస్తాడా, లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతాడా, పంట మార్పిడి జరగాలి అనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతు ఒకే పంట 4 సంవత్సరాలు కనుక వేసేది ఉంటే మన భూమి చౌడు భూమిగా మారుతుందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. భూమి పంట మార్పిడి కార్యక్రమంతో పాటు రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచ దేశాల నుండి మనం దిగుబడి చేసుకుంటున్న కప్పం కడతా ఉన్నాం. మన దగ్గర పంట విపరీతంగా పండించవచ్చు. ఇలా మన రాష్ట్రంలో మొత్తం విస్తీర్ణం పెట్టిన సరిపోనంత ఆయిల్ మనం దిగుబడి చేసుకుంటున్నాం. కాబట్టి ఈ దిగుబడిని కూడా మన స్వదేశంలో, మన రాష్ట్రంలో, మన గ్రామంలో పెట్టుకొని మన పంటను ఉత్పత్తి చేసుకునే విధంలో ముందుకు పోవడం కోసమే ఈ ప్లాంటేషన్ కార్యక్రమం చేపట్టినాం.
ముఖ్యంగా ఆయిల్ పామ్ ని మన ఎవరికి కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో తెలవని సమయంలో ఆయన దాదాపుగా ఆ మంత్రి గారు 50 ఎకరాల పైబడి పెట్టి దాంట్లో రకరకాల ప్రయోగాలు చేస్తూ రైతులకు ఆదర్శంగా నిలిచినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మినిస్టర్ ఉండటం అనేది మనందరికి కూడా అదృష్టం, రైతాంగానికి అందరికి కూడా అదృష్టం.
ముఖ్యంగా వారు పెట్టనటువంటిది లేదు, వారు చేయనటువంటి ప్రయోగం లేదు. అరికోనెట్టు దగ్గర నుంచి మొదలు పెడితే అంతర్ పంటల్లో వివిధ రకాలుగా చేస్తూ ఈ యొక్క ఆయిల్ పామ్ని చాలా ఇష్టమైనటువంటి క్రాప్ వారికి తోట. ఎందుకంటే దీనికి మించిన లాభాలు రానున్న రోజుల్లో దేనికి ఉండదు. ఇప్పుడు కూడా ఉన్నాయి, రాబోయే రోజుల్లో కూడా ఉన్నాయి. ప్యాడీ సంగతి చాలా రకరకాల కష్టాలు, తర్వాత ఐకేపీ సెంటర్లో బోస్తంపి, ప్యాడీ పర్చేస్ సెంటర్లో గాలి దుమారాలు, రకరకాలైనటువంటి విపత్కర పరిస్థితులు ఎదుర్కొని చివరి దాకా కూడా ఏమైందో తెలియనటువంటి పరిస్థితుల్లో వరి పండించినటువంటి రైతు ఉంటే మరి ఆయిల్ పామ్ రైతు కాలు మీద కాలేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే ఏ ప్రకృతి వైపరీత్యాలకైనా నిలబడుతుంది ఆ మొక్క, గట్టి మొక్క. అదేవిధంగా దీనికి అంతా కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేస్తుంది. మొక్క 20 రూపాయలకి ఇస్తుంది, పడేది 270 రూపాయలు. సో 20 రూపాయలకే సబ్సిడీ మీద అందజేస్తుంది. అంటే 240 రూపాయల వరకు ప్రభుత్వం భరించి మీకు ఇస్తుంది.